స్వర్గీయ నందమూరి తారక రామారావు ఘాట్కి రాజకీయ ప్రముఖులు చేరుకున్నారు. సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఎన్టీఆర్ ఘాట్కి ఘనంగా నివాళులర్పించిన సందర్భం ఏం చెప్తారు? ఎన్టీఆర్తో తనకున్న అనుబంధం ఏ విధంగా ఉండేది? రాజకీయ ప్రవేశానికి ఆయన ఎలాంటి చేయూతనిచ్చారు తెలుసుకుందాం. సార్ నమస్తే అండి. ఈరోజు ఎన్టీఆర్ నూట ఎనిమిది నూట ఒకటవ జయంతి ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. జాతి యొక్క కీర్తిని, రాజకీయాల్లో ఉన్నతమైన విలువలను, సంక్షేమాన్ని ప్రపంచానికి, దేశానికి చూపిన గొప్ప వ్యక్తి. ఇలా నిరుపేదలు రెండు చేతులు అన్నం తింటున్నారంటే దానికి కారణం ఎన్టీ రామారావు గారు. ఆ యొక్క ఆలోచన ఈరోజు ఏ ప్రభుత్వాలు వచ్చినా ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టిన ఏ స్కీమ్ని కూడా తీయలేనంత శక్తివంతంగా తయారు చేశారంటే వాటికి ప్రధానమైన స్ఫూర్తి ఎన్టీ రామారావు గారు. అట్లాంటి మహానుభావుడి జన్మదిన సందర్భంగా ఈ ఘాట్లను సందర్శించడం నా అదృష్టంగా భావిస్తున్నా.
ఏం చెప్తారు ఎన్టీఆర్ పాలన గురించి? ఆయన సినీ ప్రస్థానం నుంచి కానీ ఇటు రాజకీయ ప్రస్థానం నుంచి ఒక తిరుగులేని నాయకుడు, ఏం చెప్తారు?
రాజకీయాలకు ఒక కొత్త నిర్వచనం చెప్పిన గొప్ప మహానుభావుడు. కలియుగ దైవాలను చూడలేదు కానీ వారి రూపంలో చూపించాం. ఇటు చలనచిత్ర రంగంలో కానీ పరిపాలన రంగంలో కానీ సమూలమైన మార్పులు తెచ్చి ఒక ఉన్నత విలువలను పెంపొందించి భావితరాలకు గొప్ప మార్గదర్శకం చేసిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. వారి స్ఫూర్తితోనే ఇవాళ ఏ ప్రభుత్వాలైనా ఈ సంక్షేమ రంగాన్ని చూపిస్తున్నాయంటే వారే స్ఫూర్తి. అంతటి బలమైన ముద్ర వేసిన గొప్ప మహానుభావుడు. ఈ యొక్క యుగాంతం ఉన్నంత వరకు వారు తరతరాలుగా అందరి హృదయాల్లో ఎన్టీ రామారావు గారు ఉంటారు.
Thank you. అది పరిస్థితి. ఒక వినూత్న రాజకీయాలు, ఒక వినూత్న సినీ ప్రస్థానం తెలుగు రాష్ట్రాలు ఎవరికన్నా ఉందంటే అది కేవలం ఎన్టీఆర్ మాత్రమే అంశాన్ని మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య చెప్పొస్తున్నారు. తనకు ఒక వినూత్నమైన, ఒక అనూహ్యమైన అనుబంధం కొనసాగేది రాజకీయాల్లో ఆయన ఉన్నంత వరకు అనే అంశాన్ని కూడా ఆయన గుర్తు చేసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.